హలో ఫ్రెండ్స్, ఈరోజు Jami Subodhalo ఓ మంచి విషయం, ఏదైనా మన మంచికే. ఈ సూక్తి విన్నారు కదండి. ఏదైనా మన మంచికే అంటే ఏం జరిగినా మన మంచికే. ఇది నేను సుమారుగా ఒక 25-30 సంవత్సరాల క్రితం విన్నానండి. ఒకసారి అంటే మేము ఆంధ్ర యూనివర్సిటీలో నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు విషయం, రమారమి 25-30 అవుతుంది. అక్కడ మాకు అరకు ఎక్స్కర్షన్ వేశారండి. మరి ఆ టైంలో ఎక్స్కర్షను, కొత్త బస్సు, స్టూడెంట్స్, మరి ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి వెళ్ళాలనిపించింది. వెళ్ళడానికి మరి ఆనాటి కాలంలో కొంచెం డబ్బులు కొద్ది ఇబ్బందిగా ఉండడంతో కొద్ది లేటుగా ఇవ్వడం జరిగింది. ఈలోగా బస్సు ఫిల్ అయిపోయింది. తర్వాత నేను మరొక నలుగురు ఐదుగురు మిస్ అయ్యాం. ఆ రోజు నేను చాలా బాధపడ్డాను. ఛా, ఈ డబ్బులు కొంచెం ముందుగా వచ్చుంటే బాగున్ను, అయ్యయ్యో వెళ్ళలేకపోయాం అని బాధపడుతున్నాను. అప్పుడు నా ఫ్రెండు రామారావు అనుకుంటున్నాను, జామీ ఏముందిరా ఏదైనా మన మంచికి అన్నాడు. అదేంట్రా మన మంచికి ఏంట్రా, అసలు మంచి టూర్ని మిస్ అయ్యాం, మరలా ఎప్పుడు ఎంతమంది వెళ్ళగలుగుతాం, చాలా బాధగా ఉందిరా నాకు అని అన్నాను. ఏంటి ఏదైనా మన మంచికి అంటాడేంటి, ఏంటి చేదస్తాం, ఇప్పుడు కూడా ఇలాంటివి నమ్ముతారు ఎవరైనా అని అనుకున్నాను నేను. అది ఏదైనా మన మంచికి ఎందుకన్నాడు, ఏం మంచి జరిగింది అనేది నేను తర్వాత చెబుతాను. ఇక్కడ ఒక ఈ ఏదైనా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అన్న విషయం ఎలా పుట్టిందో మీకు ఇప్పుడు నేను వివరిస్తాను. పూర్వకాలంలో ఒక రాజు ఉండేవాడండి. రాజు చాలా చాలా మంచివాడు. ఆయన ప్రతి పని కూడా సొంతంగా చేసుకునేవారు. ప్రజలందరూ కూడా అలాగే చెయ్యాలి, ఆదర్శవంతంగా ఉండాలనే ఉద్దేశంతో తనకి సంబంధించిన ఏ పనైనా చేసుకుంటూ ఉండేవారు అన్నమాట. అది ప్రజలందరికీ కూడా చాలా నచ్చేది అనమాట. రాజుగారే అలా చేసుకున్నాడు, మనం ఎందుకు సోమరిపోతుల్లా ఉండడం, ఒకరి మీద ఆధారపడడం, ప్రతి చిన్నదానికి మనం వేరొకరి చోట ఉంటాం, మనం మన పనులు మనం చేసుకుందాం అనే ఆలోచన మొత్తం రాజ్యం అంతా ఉంది. ఒకరోజు రాజు యాపిల్ కట్ చేస్తున్నాడు. మరి యాపిల్ కట్ చేయడానికి చాలామంది సేవకులు ఉంటారు కదండి, కానీ రాజు అలా కాదు కదా, ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి, నేను నా పని చేసుకుంటున్నాను అనే సిద్ధాంతం మీద ఉన్నారు కాబట్టి, అందరికీ ఆదర్శప్రాయంగా ఉన్నారు కాబట్టి, యాపిల్ కోస్తూ కోస్తూ ఉండగా అంటే మంత్రి గారితో మాట్లాడుతున్నారు, రాజ్యం యొక్క విశేషాలు, ప్రజలు ఎలా ఉంటున్నారో, ప్రజలకు ఏమైనా నష్టాలు కానీ దుఃఖాలు కానీ కలుగుతున్నాయా వెంటనే మీరు పరిశీలన చేయాలి. ఎక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు. మన రాజ్యంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ హాయిగా ఉండాలి అని ఇలా వాళ్ళిద్దరి మధ్య సంభాషణ జరుగుతూ ఉండగా ఇలా యాపిల్ కట్ చేసేటప్పుడు అనుకోకుండా ఈ చూపుడు వేలు కట్ అయింది. అబ్బా అనగానే మంత్రి గారు అయ్యయ్యో రక్తం కూడా ధారాళంగా కారిపోతుంది, ఎవరైనా ఉంటే మంచినీళ్ళు తీసుకురండి అంటారు. లేదు లేదు మంత్రి గారు, నేనే నీరు తాగుతానని అక్కడ ఉన్న నీరుని తాగుతానమాట. సహజంగా మనకి ఏదైనా చిన్న చిన్న దెబ్బలు తగిలి బ్లడ్ వచ్చేటప్పుడు ఖచ్చితంగా ముందు వాటర్ తాగాలండి. వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే ఈ ఫ్లోయింగ్ బ్లడ్ అనేది కంట్రోల్ అయిపోతుంది. అంటే విటమిన్ కే లోపం ఉంటే మనకి ఈజీ తెలిసిపోతుంది. నువ్వు వాటర్ కాదు కదా, కట్టు కాదు కదా, ఏది కట్టినా బ్లడ్ ఫ్లో అవుతూ ఉంటుంది. దానికి మళ్ళీ ప్రత్యేక ట్రీట్మెంట్ తీసుకోవాలి. విటమిన్ కే లోపం లేకపోతే బ్లడ్ వాటర్ తాగినట్టునే కంట్రోల్ అయిపోతుంది అన్నమాట. అలాగా వాటర్ తాగానే కంట్రోల్ అయ్యింది, చాలా బాధగా ఉంది అనగానే మంత్రి గారు ఏమన్నారంటే, ఏం బాధపడకండి రాజుగారు, ఏదైనా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అంటాడు. రాజుగారు కోపం వస్తుందండి, బయటికి చెప్పరు. ఏంటి మంత్రికి నాకు చేయి కట్ అయితే ఏదైనా మన మంచికా, ఏం జరిగినా మన మంచికా, ఏంటబ్బా ఇలా అన్నారు ఈయన, ఏదో మొత్తం మీద నాకు జరగడం వల్ల ఆయన కొంచెం హ్యాపీగా ఉన్నట్టుంది, ఓకే సమయం వచ్చినప్పుడు చూద్దాం అని మనసులో అనుకొని మొత్తం దానికి ఒక కట్టు అనేది కట్టి, అంతకుముందే వారు అడవిలోకి వెళ్దామనే ప్రయాణాన్ని వాయిదా వేసుకోలేదు. మంత్రి గారు ఏముందిలే పర్లేదు, మనం ఆ వనవిహారానికి వెళ్దాం అనుకున్న మాట ప్రకారం వెళ్ళాలని మంత్రి గారు, అదేవిధంగా రాజుగారు, వెనకాల సైనికులు కొంత దూరం రాగానే వాళ్ళని ఇక్కడతో ఆగిపోమని చెప్తారన్నమాట. మీ ఇద్దరమే కొంచెం డీప్గా వెళ్తాం, మీరేం కంగారు పడకండి, మాకు ఏదైనా ఆపద వస్తే ఒక సిగ్నల్ ఇస్తాం, మీకు తెలుసు కదా, ఆ ప్రకారం ఆ ప్రాంతానికి చేరండి అని చెప్పడం జరుగుతుందన్నమాట. సరే బట్లో సైనికులు ఆగిపోయారు, రాజుగారు మంత్రి గారు వెళ్తున్నారు. అప్పుడు రాజుగారు మంత్రికి ఏదైనా బుద్ధి చెప్పాలి అని ఆలోచన వచ్చిందనమాట. నాకు దెబ్బ తగిలేటప్పుడు ఏం జరిగినా మన మంచికన్నారు. ఓకే, చూద్దాం ఇది ఎంతవరకు ఫలిస్తుందో మనకు కూడా టెస్ట్ చేసుకోవాలి కదా. అసలు ఈ దెబ్బ తగలడం నాకు ఏ మంచి జరుగుతుంది, ఈయన కూడా చిన్న హాని చేద్దాం అని అక్కడ ఒక పాడు పడిపోయే నూతుంటే ఆ నూతులోకి ఈ మంత్రిని తోసేసి, మంత్రి గారు ఏం జరిగినా మన మంచికే, మీరు చెప్పిందే కదా, హాయిగా అక్కడ ప్రశాంతంగా ఉండండి అని ముందుకు వెళ్తారన్నమాట గుర్రం మీద. అలా ముందుకు వెళ్ళేటప్పటికి చాలా దూరం లోపలికి వెళ్ళిపోయారేమో. ఇక్కడ మంత్రి కూడా కేకలు వేస్తున్నప్పుడు కూడా ఎవరికీ వినబడలేదు. బయటికి రావడానికి ఎలా రావాలో తెలియలేదు, ఎవరు చేయి అందించలేకపోతున్నారు, అలాగే ఉన్నాడు. రాజుగారు ముందుకు వెళ్ళేటప్పటికీ అటవికిలు పట్టుకొని బంధిస్తారు కొండజాతి వారు. ఆనాటి ఆచారం ప్రకారం బంధించిన వారిని అమ్మవారికి బలి వేయాలి. రాజు పని అయిపోయింది. మంత్రి గారిని అనవసరంగా నేను అందులోకి తోసేశాను, అందువల్లే నాకు ఈ యొక్క ఆపద వచ్చిందేమో. ఛే, అసలు నాకు ఎప్పుడు ఇలాంటి ఆలోచనలు వచ్చేవి కాదు కదా, ఇలాంటి ఆలోచనలు నాకు ఎలా వచ్చాయి, నేనెందుకు ఆయనకి హాని చేశాను, ఆయన ఏదో ఒక విధంగా నన్ను ఏడిపించాలనో ఇంకో విధంగా అక్కస్తోనో ఏం జరిగినా మన మంచికని అన్నాడని నేను కూడా కొంచెం ద్వేషముతో మంత్రి గారిని శిక్షించాను. ఇప్పుడు నాకు భగవంతుడు పెద్ద శిక్ష వేసినట్టుంది, ఎలా తప్పించుకోవడం ఏంటి, అసలే అటవికులు వీళ్ళు, ఏం చెప్పినా అర్థం కాదు, నేను రాజునైనా నమ్మట్లేదు వాళ్ళు, వాళ్ళ నియమం ప్రకారం తీసుకువెళ్ళి ఇంక అమ్మవారికి బలి వేయడానికి సిద్ధపడ్డారన్నమాట. మొత్తం మీద అందరూ చేరిపోయారు, అటవికులందరూ చేరిపోయారు. అక్కడ కాళికామాత విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళి మంచి ఒక్క ఏటికే వేసే కత్తిని కూడా తీసుకొచ్చారు వాళ్ళు. దాన్ని చూడగానే రాజుగారికి ఒక రకమైన వణుకు పుట్టింది. ఈ రోజుతో నా పని అయిపోతుంది, భగవంతుడా రక్షించు, నా రాజ్యంలో ప్రజలు ఏమైపోతారు, నేను నిష్కారణంగా మంత్రిని ఆ పాడిపోయిన నూతిలో పడేశాను, ఆయన్ని రక్షించేది ఎవరు, నా రాజ్యం ఏంటి, నా రాణులు బిడ్డలు అందరూ ఏమైపోతారు అని చాలా మదన పడిపోతున్నాడు. బలి వేసే ముందు ఒక్కసారి బాడీని చెక్ చేస్తారన్నమాట. బాడీని చెక్ చేసేటప్పటికీ ఇక్కడ కట్టు ఉంది. దీన్ని చూడగానే బలికి అనర్హుడు నువ్వు, పో అని రాజుగారిని పంపించేశారు. అప్పుడు అర్థమైంది రాజుకి, నిజంగా ఈ దెబ్బే తగలకపోతే ఖచ్చితంగా ఇక్కడ నా ప్రాణం పోయి ఉండేది. అయ్యో, మంత్రి గారు అనుకోకుండా అన్నా, వాస్తవంగా ఏదైనా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే, వాస్తవమే కదా అని వెనకడుగు వేసి పరుగు పరుగున పరుగు పరుగున ఆ బావి దగ్గరికి రావడం జరుగుతుందన్నమాట. బావి దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన కొన్ని సైగలు చేసేటప్పటికి భటులు కూడా వస్తారు. భటులు కూడా రావడంతో, మహామంత్రి, ఏం జరిగినా మన మంచికే మీరు అన్నారు చూసారా, నేను అది మనసులో పెట్టుకొని మిమ్మల్ని నేను ద్వేషంతో అందులో పడేశాను. మరి ఏం జరిగినా మన మంచికన్న విషయంలో నాకు మంచి జరిగింది. సరే, ఈ దెబ్బ తగలడం ఓకే, గాయపడే వ్యక్తిని బలి ఇవ్వకూడదని వాళ్ళ అద్భుతమైన నియమం, ఆ నియమం తూచా తప్పకుండా పాటించారు వాళ్ళు. నాకు మంచి జరిగింది. మరి ఏం జరిగినా మంచిదని మిమ్మల్ని తోసేశాను, మీకే మంచి జరిగింది? మహారాజా, ముందు నన్ను బయటికి తీయండి చెప్తా అనగానే ఆ భటులు ఒక్కొక్కరు దిగి చేయి పట్టుకొని మొత్తం మీద మహామంత్రి గారిని బయటికి తీశారు. బయటికి తీసేటప్పటికి చెప్పండి మంత్రి గారు అనగానే, ఇందులో చాలా గొప్ప విషయం కదండి, ఏం జరిగినా మన మంచికే. మీరు ద్వేషంతో తోచారో యాదృచ్ఛికంగా తోచారో ఏం జరిగిందో భగవంతుడు ఆ సంకల్పాన్ని మీకు అందించారో మీరు తోసేశారు. ఒకవేళ మీరు ద్వేషాన్ని కానీ ఇంకో విధానంగా మనసులో పెట్టుకోకుండా నా మీద అభిమానంతో నన్ను తీసుకెళ్ళి వెళ్ళి ఉంటే ఏం జరిగేదో ఒక్కసారి ఆలోచించండి. అర్థమైంది కదా మీకు? అర్థమైందండి? ఏం జరుగుతుందండి? మంత్రి గారు చచ్చేవాడు, మంత్రి గారికి మరణదండన ఉండేది. ఎందుకంటే ఆయనకి ఎక్కడ గాయం అవ్వలేదు కదా. చూసారా, ఇక్కడ రాజు మంత్రిని నూతిలోకి, పాడుబడిన నూతిలోకి పడేయడం వల్ల ఆయన ప్రాణం నిలబడింది, ఈయన గాయం అవడం వల్ల ఈయన ప్రాణం నిలబడింది. కాబట్టి ఏది జరిగినా మన మంచికే. వాస్తవంగా ఉంది కదండి. మరి నాకు జరిగిన విషయాన్ని అప్పుడు నేను 25-30 సంవత్సరాలు చెప్తున్నాను కదా, ఎక్స్కర్షన్ టైంలో చాలా బాధపడ్డాను. ఇందుకే వాళ్ళందరూ చాలా వెళ్ళారు. కొంత దూరం వెళ్ళిన తర్వాత యాక్సిడెంట్ అయిందండి బస్కి. అదృష్టం కొలిది చిన్న చిన్న దెబ్బలతో అందరూ బయటపడ్డారు. పాపం ఏమీ చూడలేదు. అక్కడ దగ్గరలో ఎస్కోట్లో హాస్పిటల్ ఉండడం, హాస్పిటల్కి వెళ్ళి చిన్న చిన్న ఆ దెబ్బలు కాబట్టి వాటి ట్రీట్మెంట్ తీసుకొని పర్లా మామూలుగా సాయంత్రం వచ్చేసారు. అప్పుడు రామారావు మా ఫ్రెండ్, చూసారా జామి, ఏదైనా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అన్నాను. చూసారా, మనం ఉండిపోబట్టే మనకి ఏ విధమైన దెబ్బలు తగలలేదు. వాళ్ళు మాత్రం అదృష్టవంతులే, చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకొచ్చారు. పాపము ఎంతో ఎంజాయ్ చేద్దాము ఎక్స్కర్షన్ అనుకున్నారు, కానీ చేయలేకపోయారు. చూసారా, ఇదేనండి, ఏం జరిగినా మన మంచికే. ఇది వాస్తవమేమో. యాదృచ్ఛికంగా ఈ యొక్క సూక్తి పుట్టినా ఒక్కొక్కసారి నిజంగా ఏం జరిగినా మన మంచికే. ఏ సందర్భంలో అంటామంటే, మన మిత్రులు ఎవరైనా దుఃఖములో ఉండేటప్పుడు, ఏదైనా జరగకూడని జరిగి వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళు ఓదార్పు కోసం మనం ఏం జరిగినా మన మంచికేరా, బాధపడకరా, బాధపడకు, ఏం జరిగినా మన మంచికే అని అంటూ ఉంటారు. అంటే ఓదార్చడానికి అవతల వ్యక్తి ఆపదలో ఉన్న, ఇబ్బందిలో ఉన్న, ఏం జరిగినా మన మంచికి అనేది ఒక ఓదార్పు అయిన సూక్తి. మరి ఈ విషయం మీకు అర్థమై ఉంటుంది. మరి వీడియోని చాలామందికి ఈ యొక్క సూక్తిని విన్నారు, కానీ ఏం జరిగినా మన మంచికే ఈ జాతీయాన్ని కానీ చాలామంది తెలియపోవచ్చు. ఇది దీని యొక్క ఇతివృత్తం, పూర్వపరాలు తెలియపోవచ్చు. కాబట్టి అందరికీ షేర్ చేయండి, అందరూ తెలుసుకుంటారు. ఏదైనా మన మంచికే.